Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీద విషం చిమ్ముతూనే ఉన్నారు. 2017 నుంచి ఇప్పటి వరకు కూడా ఇంకా చిమ్ముతూనే ఉన్నారు. గత కాలంలో చూసాం మూడు రాజధానులు అంటూ ప్రభుత్వం ఏం చేసిందనేది. అలాగే ఒక వర్గం, అలాగే ఇంకా మాట్లాడితే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు కూడా అమరావతి మీద విషం చిమ్ముతూనే ఉన్నారు అనడంలో అతిశయోక్తి లేదు. అలాగే కొన్ని మీడియా హౌసెస్ కూడా ఎందుకు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీద ఎందుకు ఇంతలా విషం చిమ్ముతున్నారు అంటే, మిగతా అన్ని రాష్ట్రాలకి రాజధానులు అనేవి ఉండాలి, అవి గొప్పగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్కి మాత్రం అమరావతి చారిత్రాత్మకంగా ఉండకూడదా? ఆ రాజధానిగా పనికిరాదా? ప్రతి ఒక్కళ్ళకి ఎందుకు అమరావతి అంటే అంత అక్కసు? అసలు 34,000 ఎకరాలు ఇచ్చినటువంటి రైతులు వాళ్ళ మీద ఎందుకు ఇంత అక్కసు? దాదాపు అమరావతి రాజధానిగా ఉండాలి అని చెప్పి 1500 రోజుల పైచిలుకు వాళ్ళు నిరాహార దీక్షలు చేశారు. ప్రతిరోజు కూడా ఉద్యమాలు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి ఒకటే రాజధాని అని చెప్పింది. అయితే కూటమి ప్రభుత్వానికి నిజంగానే ఇక్కడ డేంజర్ బిల్ ఒకటి చెప్పాలి. కేంద్రంతో నోటిఫై చేయించలేకపోయింది. గెజెట్లో ఆంధ్రప్రదేశ్కి అమరావతి మాత్రమే రాజధాని అని చెప్పి అఫీషియల్ గెజెట్ ఇంకా ఎందుకు తెప్పించలేకపోయింది? అది తెప్పించినంతకాలం ఈ విషయం ఆగదు. ఎందుకు ఇది అనాల్సి వస్తుంది? ఒక పక్కన కార్మికులందరూ అక్కడ పని చేసుకుంటూ వెళ్తుంటే నిన్న అమరావతికి సంబంధించి ఒక న్యూస్ ఛానల్లో రామగుండం బేస్గా భూకంపం వస్తుంది అంటూ వాళ్ళు ఒక కథనాన్ని ప్రసారం చేశారు. తెలంగాణకి భూకంప హెచ్చరిక అని. ఫైన్, రక్షణ చర్యలు చేపడదాం, అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం, హైదరాబాద్ వరకు కూడా వస్తుంది అని చెప్పి చెప్తూ దానికి వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు ముందుగా ఒక్కసారి నేను వినిపిస్తాను. వాళ్ళ పరిస్థితి ఎలా అయిపోయిందంటే, అమరావతి మీద విషం చిమ్మకపోతే మీడియా సంస్థలు సైతం మనుగడ లేకుండా పోతాయేమో అనేటువంటి విధంగా, అంటే క్యాష్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అనడంలో ఏ మాత్రం సందేహం లేదు ఈ పర్టికులర్ విషయంలో అనేది స్పష్టంగా చెప్పదగినటువంటి అంశం. ఇందులో ప్రతి ఒక్కళ్ళకి ఎలా అయిపోయిందంటే ఒక జోక్ అయిపోయింది ప్రతి దానికి కూడా. వీళ్ళకి అమరావతిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం.
ఆందోళనకు గురి చేస్తోంది. రామగుండంలో భూకంపం వచ్చే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. భూకంప తీవ్రత గట్టిగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఆ భూకంప తీవ్రత హైదరాబాద్ అలాగే అమరావతి వరకు కూడా ఉంటుందని అంటున్నారు. తెలంగాణకు
ఇక్కడ ఏంటో తెలుసా వీళ్ళు పెట్టినటువంటి టెక్స్ట్, హైదరాబాద్ భూ ప్రకంపనలు హైదరాబాద్ వరంగల్ వరకు చేరే ఛాన్స్ అని చెప్తూ
భూకంపం వచ్చే అవకాశం పరిస్థితి కనిపిస్తుంది. భూకంప తీవ్రత గట్టిగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఆ భూకంప తీవ్రత హైదరాబాద్ అలాగే అమరావతి వరకు కూడా ఉంటుందని అంటున్నారు. తెలంగాణకు భూకంపం వచ్చే అవకాశం ఉందని ఎర్త్క్వేక్ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ అనే సంస్థ స్పష్టం చేసింది. తమ పరిశోధనల ఆధారంగా తెలంగాణలో రామగుండం సమీపంలో భారీ భూకంపం సంభవించే అవకాశం ఉందని కూడా వెల్లడిస్తోంది.
ఇది తెలంగాణకి రామగుండం బేస్గా భూకంపం వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్తూ, సరే అవకాశం ఉంది కాదనను, ఇందాక చెప్పినట్టుగానే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, ప్రజలను కాపాడుకునేటువంటి ప్రయత్నం మనం చేద్దాం, తప్పే లేదు. అమరావతి ఎక్కడి నుంచి వచ్చింది? హైదరాబాద్కి అమరావతికి ఎంత దూరం ఉంది? రామగుండానికి అమరావతికి ఎంత దూరం ఉంది అసలు? 456 కిలోమీటర్లు దగ్గర దగ్గరగా మ్యాప్లో మనకు చూసినట్లయితే 456 కిలోమీటర్ల పైచిలుకు దూరం అనేది ఉంది. 8 గంటల 47 నిమిషాల ప్రయాణం అంటే అంత దూరం ఉన్నటువంటి దానికి ఎలా వచ్చేసింది అంటే అమరావతిని డెలిబరేట్గా చెప్పడమా, ఇక్కడ జొప్పించడమా? అమరావతికి భూకంపం వచ్చేస్తుంది, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు నడవకూడదు, పెట్టుబడులు రాకూడదు, భూకంపం వస్తుంది కాబట్టి భూకంప ఏరియాలో ఎందుకు పెట్టాలి అని చెప్పి ఏమనాలి వీళ్ళని? అలాగే కొండవీడు వాగు భారీ వర్షాలు, ఇదేమి మనకి చిన్నా చితగా వర్షం పడట్ల. రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనానికి చిన్నా చితగా వర్షం కాదు. ఐఎండి వాళ్ళు కావచ్చు, వాతావరణ శాఖ, ఆర్టీజీఎస్ వీళ్ళందరూ కూడా హెచ్చరికలు జారీ చేస్తూ ప్రతి ఒక్కటి ఎమర్జెన్సీ మెసేజెస్ ప్రతి నిమిషం కూడా అటు ఆంధ్రప్రదేశ్లోను ఇటు తెలంగాణలోను కూడా వాళ్ళు ఎస్ఎంఎస్ రూపంలో పంపిస్తున్నారు. ఇక్కడ హైడ్రా కమిషనర్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ప్రతిసారి ప్రతిరోజు దాదాపు గంటకు ఒకసారి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇంత భారీ వర్షం వస్తుంది, ఇలా ఉంది పరిస్థితి అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే మీడియా హౌసెస్ కావచ్చు, లేదంటే మేధావుల ముసుగులో ఉన్న వాళ్ళు కావచ్చు, ఈ కేవలం విష ప్రచారం చేసేటువంటి వెధవలు, I don't mind ఈ భాష నేను వాడతాను అనడానికి, నేను నిజంగా ఇది మాట అంట, కడుపుకి అన్నం తిననటువంటి వెధవలు ఇటువంటి ప్రచారం చేస్తూ వస్తున్నారు అమరావతికి. సిఆర్డిఏ బిల్డింగ్ పూర్తయింది, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జడ్జిలు మొత్తం వాళ్ళకి కావాల్సినటువంటి ఆ కాంప్లెక్స్ లో అన్ని కూడా నిర్మాణం జరుగుతున్నాయి. వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు నిరంతరాయం. అక్కడ భూగర్భ డ్రైనేజ్ దగ్గర నుంచి వరద ప్రభావం అనేది రాకుండా, అంటే వర్షపు నీరు, వరద అంటే కృష్ణానది పొంగుకు వచ్చేసి ముంచేస్తుందని కాదండి, భారీ వర్షం పడితే ఇక్కడ హైదరాబాద్ లో మనం చూస్తున్నాం కదా, ఫ్లైఓవర్ల మీద మిగతా చోట అడ్డుకట్టపడి ఏవైతే కబ్జాలు చేశారో, సో ఇటువంటి పరిస్థితులు అక్కడ లేకుండా పకడ్బందీగా నిర్మాణం కొనసాగుతూ వెళ్తోంది. దీని మీద దుష్టుల కళ్ళు పడ్డాయి. ఆంధ్రప్రదేశ్ బతికుండకూడదు, ఆంధ్రప్రదేశ్ బాగుపడకూడదు, ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోవాలి. ఇది కంకణం కట్టుకొని మరి ఇటువంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. ఈ కొండవీటి వాగు భారీ వర్షాలకి వచ్చింది. ఆ బ్రిడ్జ్ ఏదో చిన్నది, ఆ చప్టా మునిగింది. తుళ్ళూరు వైపు వెళ్లే వాళ్ళు దయచేసి కాస్త చూసుకుని వెళ్ళండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్పారు. ఇదంతా సర్వసాధారణం, ప్రతి సంవత్సరం వర్షాలకు వచ్చేటువంటిది, అంతేగాని దీనివల్ల ఏదో ఇక్కడ మునిగిపోతుంది, వరద వచ్చేసి మొత్తం అంతా కొట్టుకుపోతుంది అనడానికి లేదు. అటువంటి తప్పుడు ప్రచారాలు నమ్మకండి, ప్రజల ప్రాణాలకి రక్షణగా ఉండేలాగా ముందే చెప్పడం జరిగింది. సో ప్రయాణం చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి అని చెప్తే దాన్ని పట్టుకొని విశ్వవిఖ్యాత రాజధాని అమరావతి విశ్వనగరం మునిగిపోయింది చూడండి, వరదల్లో తేలుతోంది, దీన్ని ఒక బకింగ్హమ్ చేస్తాము, దీన్ని ఒక ఇంకోటి చేస్తాము అని చెప్పి అంటున్నారు కదా, ఇగో పడవలు వేసుకుని తిరుగుదాము ఇక్కడ ఇంకా అని చెప్పి తప్పుడు ప్రచారాలు ఆ వెధవ మీడియాల్లో కూర్చొని కొన్నిట్లో చేసేటువంటి అనలిస్టుల పేరుతోటి, యాంకర్ల పేరుతోటి చేసేటువంటి దుష్ప్రచారం ప్రజలంటే లెక్కలేదా? రాష్ట్రం అంటే గౌరవం లేదా? ఈ విభజించి పాలించేటువంటి దాన్ని, ఈ తప్పుడు ప్రచారం చేసేటువంటి దాన్ని ఎందుకు ప్రభుత్వం ఇంకా ఆషామాషిగా తీసుకుంటోంది? ఎందుకని చర్యలు ఉండట్లేదు? తప్పుడు ప్రచారం జరుగుతున్నప్పుడు భావ ప్రకటన స్వేచ్ఛ కానే కాదు ఇది, డెఫినెట్ గా భావ ప్రకటన స్వేచ్ఛ కాదు. మరి ఎందుకని ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరిస్తోంది ఇక్కడ? ఎందుకని వాళ్ళని శిక్షించడం లేదు? కోర్టులో పెట్టండి తీసుకెళ్ళి, అయ్యా మా ప్రభుత్వం ఇక్కడ ఇలా పనిచేస్తుంటే ఇదిగో ఇటువంటి తప్పుడు ప్రచారాలు వీళ్ళు చేస్తున్నారు, మరి వీళ్ళని శిక్షించాలా వద్దా? మీ దగ్గరకు వస్తేనేమో భావ ప్రకటన స్వేచ్ఛ అంటారు, మరి వీళ్ళని ఎలా కట్టడి చేయాలి మేము? అడగండి, కోర్టులను తీసుకెళ్ళి న్యాయ నిపుణులు మేము పెట్టండి. కడుపులో తన్నించుకున్నారే అమరావతి భూములు ఇచ్చినటువంటి ఆడబిడ్డలు, ఆ తల్లులు, వాళ్ళ త్యాగానికి కనీసం ఆ చర్యలు తీసుకోలేరా? మరి ఇలాంటివి జరుగుతున్నప్పుడు దీన్ని ఖండించనటువంటి ప్రభుత్వాన్ని చేతకాని ప్రభుత్వం అని కాకుండా మహా గొప్ప ప్రభుత్వం అని ఎందుకు అనాలి? ఎందుకని చెప్పాలి? ప్రజల్లోకి తీసుకెళ్ళాలి ఇవన్నీ. మాకున్న పాటి ఆవేదన కానీ ఆలోచన కానీ ఎందుకని ప్రభుత్వ పెద్దలకి ఎందుకు లేకపోతుంది? సోషల్ మీడియాలో విచ్చలవిడిగా విచ్చలవిడిగా పెరుగుతున్నటువంటి ఈ తప్పుడు ప్రచారాన్ని ఎందుకని చెప్పి తిప్పి కొట్టలేకపోతున్నారు? ఒక క్రమబద్ధీకరించి సంస్థాగతంగా జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది దుష్టులు కావాలని అమరావతి మీద చేస్తున్నటువంటి ఈ తప్పుడు ప్రచారం, అలాగే గుజరాత్లో కూర్చున్నటువంటి కొంతమంది, దౌర్భాగ్యానికి వాళ్ళు కూడా తెలుగు వాళ్లే కావడం ఇంకా దురదృష్టకరం. వీళ్ళందరూ కలిసి అమరావతి మీద పడుతూ ఉంటే ఏమనుకోవాలి? ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ, ఎందుకంటే అమరావతికి వాళ్లే వ్యతిరేకం ముందు నుంచి కూడా. ఏమన్నా అంటే రియల్ ఎస్టేట్ చంద్రబాబు బినామీలు కొనేసారు ఇదే అని మాట్లాడతారు. వాస్తవాలు బయటికి తెమ్మంటే తీసుకురారు ఎవరు కూడా, అన్ని తప్పుడు ప్రచారాలు తప్ప. ఇంకా ఈ విషం చిమ్మడం అనేది ఆగదా? ఇదేమి వైసీపీదో, తెలుగుదేశం పార్టీదో, జనసేనదో, భారతీయ జనతా పార్టీదో, వామపక్షాలదో, ఇంకో పక్షాలదో, ఇంకొకళ్ళదో కానే కాదండి. 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలది అమరావతి రాజధాని. ఇకనైనా ఈ విషం చిమ్మడం ఆపితే రాజధాని నిర్మాణం చేసుకోవచ్చు, సజావుగా ముందుకు తీసుకెళ్లొచ్చు. ప్రభుత్వం దీని మీద కఠిన చర్యలు తీసుకోకపోతే ఇక ఏం చెప్పలేం వాళ్ళ గురించి. అలాగే పార్టీల పరంగా కూటమిలో ఉన్నటువంటి 3 పార్టీలు, వాళ్ళ సోషల్ మీడియా కార్యకర్తలు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ ప్రతినిధులు, అధికార ప్రతినిధులు టీవీ డిబేట్లో కూర్చుని అరవడం కాదు, వీళ్ళని ఏం చేయాలి, వీళ్ళని ఎలా తిప్పికొట్టాలి ఈ తప్పుడు ప్రచారాన్ని అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే అప్పుడు ప్రజలకు నిజాలు తెలుస్తాయి. అంతే తప్ప మా ఇష్టం, మా ఎజెండాలు మావి, వాళ్ళు అలా వాగుతూనే ఉంటారు, అబద్ధం ముక్కతో కొట్టిపడేస్తాం మామూలుగా అంటే ఇది ప్రజల్లోకి డీప్గా వెళ్తుంది, మళ్ళీ చరిత్ర పునరావృతం అవుతుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.